Andhra Ooty News స్వాగతం.
పాడేరు ఐటీడీఏ ఇండియన్ గ్యాస్ గోడౌన్లో కొత్త కనెక్షన్ కు నగదు వసూలు చేయడంపై లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల పథకంలో భాగంగా ఉచితంగా అందిస్తున్న ఒక్కో గ్యాస్ కనెక్షన్ కు రెండు వేల రూపాయల నుండి వెయ్యి రూపాయల నగదు లబ్ధిదారుల నుండి స్వయంగా గోడౌన్ మేనేజర్ వసూలు చేయడంపై గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాడేరు ఐటీడీఏ గ్యాస్ గోడౌన్ ద్వారా ఉచితంగా పంపిణీ చేయాల్సిన కొత్త కనెక్షన్ కు నగదు వసూలు చేస్తున్నారనే సమాచారంతో శనివారం గ్యాస్ గోడౌన్ వద్దకు వెళ్లి వివరాలు సేకరించారు. ఆరుగురు లబ్ధిదారుల నుండి ఆరుగురు లబ్ధిదారుల నుండి వివరాలు సేకరించిన రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఉచితంగా ఇవ్వాల్సిన కొత్త కనెక్షన్లకు అక్రమంగా వేలాది రూపాయలు వసూలు చేసిన మేనేజర్పై చర్యలు తీసుకోవాలని, లబ్ధిదారుల నుండి వసూలు చేసిన నగదు తిరిగి అందజేయాలని డిమాండ్ చేశారు.
చెల్లి పంతాల రమాదేవి నీవే కదా? ఎంత ఇచ్చావు చెల్లి నువ్వు? పదిహేను వందలు. ఎవరికి ఇచ్చావు?
లోపల ఉంటారు కదా,
మీరు ఎంత ఇచ్చారమ్మా?
పదిహేను వందలు ఇచ్చింది.
ఉమ్, ఇంకా
శాంతి పాంగి శాంతి
నేను కూడా పదిహేను వందలు.
పదిహేను వందలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు?
మేనేజర్.
ఓకే. జమ్మి జన్ని రామలక్ష్మి అదొకసారి తీ చెల్లి.
థౌజండ్
జన్ని రామలక్ష్మి అంటే నీవేనా? ఎంత ఇచ్చారు మీరు?
థౌజండ్ థౌజండ్ మేనేజర్.
ఎవరికి ఇచ్చారు అది? మీకు ఉచితంగా అన్నారా లేకపోతే అమౌంట్ అన్నారా?
మాదేవి, మాది వైసోలముల గ్రామం. ఇక్కడ గ్యాస్ తీసుకోవడానికి వచ్చాము. ఫ్రీ గ్యాస్ అని చెప్పారు. ఇక్కడికి వచ్చాక అమౌంట్ పదిహేను వందలు మేనేజర్ సార్ తీసుకున్నాను జరిగింది.
ఎవరు తీసుకున్నారమ్మా?
లోపల మేనేజర్ సార్ ఆఫీస్ దగ్గర ఉన్న లోపలికి వెళ్తే మేనేజర్ సార్ తీసుకొని రిసిప్ట్ ఇస్తే తీసుకొచ్చాం కింద.
నా పేరు కూడా రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా కార్యదర్శి. ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద గ్యాస్ కనెక్షన్ అనేది ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ గ్యాస్ కనెక్షన్ అనేది ఉచితంగా పాడేరు ఐటీడీఏలో ఉన్నటువంటి గ్యాస్ గోడౌన్ దగ్గర ఒక్కొక్కరి దగ్గర పదిహేను వందలు వెయ్యి రూపాయల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వవలసి ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఈ గ్యాస్ గోడౌన్లో పనిచేస్తున్నటువంటి అధికారులు డబ్బులు మామూలు వసూలు చేస్తూ ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ లక్షలాది కోట్లాది రూపాయలు ఈరోజు బిజినెస్గా వీరు మార్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ గ్యాస్ గోడౌన్లో అనేక సార్లు అక్రమాలు జరుగుతుందని చెప్పేసి అనేక సార్లు మేము పత్రికల్లో ఇటు టీవీ ఛానల్లో కూడా మేము ప్రస్తావించి ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఈరోజు ఈ గ్యాస్ గోడౌన్ అధికారులపై కనీసం చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నట్టు ప- పరిస్థితి ఉంది. ఈ పొయ్యి ఉంది, ఇది ఎప్పుడో కాలం చెల్లిపోయినటువంటి ఈ పొయ్యి ఈరోజు లబ్ధిదారులకు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా తుప్పు పట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది కొత్త కనెక్షన్లు ఇవ్వాలి, కానీ ఉచిత గ్యాస్ కనెక్షన్లు కొత్త కనెక్షన్లు ఇవ్వకుండా ఎప్పుడో పాడైపోయినటువంటి పూర్వం స్టాకు ఇది ప- పాత గే- ఈ పొయ్యిలు అనేది ఇస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇది తుప్పు పట్టేసినటువంటి పొయ్యిలు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది వెలుగుతుందో కూడా లేదో కూడా, ఇది మంట వస్తుందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఏవైతే లబ్ధిదారుల దగ్గర నుంచి మామూలు వసూలు చేస్తా ఉన్న డబ్బులు తక్షణమే రిటర్న్ చేయాలి. ఇప్పటికే దాదాపు రెండు వందల పైగా లబ్ధిదారులకు ఈరోజు గ్యాస్ కనెక్షన్లు అమౌంట్ తీసుకొని సప్లై ఇవ్వడం అనేది జరిగింది. ఆ రెండు వందల పైగా ఉన్న తీసుకున్నటువంటి ఆ లబ్ధిదారుల దగ్గర నుండి తీసుకున్నటువంటి అమౌంట్ కూడా తక్షణమే రీబ్యాక్ చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆ, డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మామూలు ఎవరైతే వసూలు చేశారో ఆ అధికారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.